25 కూడా పక్కనే ఉంటుంది. అది చెప్తున్నా, ఆ హోప్ జనానికి వేస్ట్ చేసి, నా టైం వేస్ట్ చేసి, లేదు ఆ టైం ఎప్పుడైనా వాళ్ళ కారణాలు ఇది ఒకటి. అన్నీ తేలిపోతాయి కదా. ఉన్నాను లేదు, మనకి ఇబ్బంది అయిన రోజు ఏ రోజైనా. చీరాల నియోజకవర్గ ప్రజానీకానికి నమస్కారాలు. ఈ నెల 25వ తేదీన మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు మన చీరాల నియోజకవర్గానికి ఇచ్చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనలో భాగంగా మన బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ పరిస్థితుల్ని సమీక్షించడానికి మన చీరాల నియోజకవర్గంలో 25వ తేదీన 9 గంటలకు మన పద్మశాలి కళ్యాణ మండపంలో, అంటే మన బస్టాండ్ పక్కన ఉన్నటువంటి పోలీస్ క్వార్టర్స్ పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఈ సమీక్షా సమావేశం జరుగుతుంది వారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తలు, నాకు సన్నిహితంగా ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రాంతం అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా కూలంకుషంగా చర్చించి ఆ కార్యక్రమాన్ని సక్రమంగా జరిగేదానికి, విజయవంతంగా జరిగేదానికి సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా చీరాల నియోజకవర్గ ప్రజానికాన్ని అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా షర్మిల గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.